ఇదంతా లెవెల్ చేసినారు. ఇక్కడ చూడండి, వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయడానికి ప్లాన్ చేస్తే దాన్ని ఆపడం జరిగింది. దాదాపు టూ డేస్ నుంచి రెవెన్యూ ఇన్స్పెక్టర్ వీళ్ళంతా దీని మీదనే ఉన్నారు. నేను వచ్చేంత వరకు కూడా దాదాపు ఏడు వందల మంది ఇక్కడ జమ అయింది.
ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా సైడ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది ఇప్పుడు కూడా.
పెద్ద
ఇప్పుడు ఇప్పుడు నడుస్తుంది కదా, బ్రిక్స్ కడుతున్నారు.
ఆర్డీఓ సంగారెడ్డి రవీందర్ రెడ్డి నా పేరు. ఈ ఐలాపూర్ గ్రామంలో ఉన్నాం ఇప్పుడు. ఐలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ల్యాండ్స్లో కొంతమంది కబ్జా పాల్పడుతున్నారు,
అసలు అంతే అంతే
ల్యాండ్ లెవెల్ చేస్తున్నారు,
కరెక్ట్ అవుతుంది.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారని మాకు సమాచారం రాగానే ఇమీడియట్గా తహసీల్దార్ గారు వాళ్ళ సిబ్బందితో పాటు పంచాయత్ సెక్రటరీ, పోలీస్ సిబ్బంది అందరు కలిసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చేస్తున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీని ఇమీడియట్గా ఆపడం కూడా జరిగింది. అయితే ఈ ఐలాపూర్లో ఉన్నటువంటి దాదాపు పన్నెండు వందల అరవై ఎకరాల భూముల పైన గత ఫార్టీ ఎకర్ ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా న్యాయస్థానాలు, వివిధ న్యాయస్థానాల్లో కోర్టు కేసులు నడుస్తున్నాయి. ఇప్పుడు గౌరవ హైకోర్టు స్టేటస్ క్వార్టర్స్ ఇచ్చారు. ఇక్కడ కొత్తగా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు. అదేవిధంగా ఇంతకుముందుకున్న నిర్మాణాలను కూల్చివేయడానికి కూడా ఒక రూల్ ప్రకారం వెళ్ళాలి అని మనకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఇవన్నీ ధిక్కరిస్తూ కొంతమంది anti social elements, land grabbers అమాయకులను నమ్మించి వాళ్ళకి ఏ విధంగా అమ్మి వాళ్ళ ద్వారా కబ్జాకు పాల్పడుతున్నట్టు మా నోటీస్కి వచ్చింది. ఎవరైనా అటువంటి కార్యక్రమానికి పాల్పడితే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. Revenue department, Panchayati Raj department, police department మూడు డిపార్ట్మెంట్ సమన్వయంతో ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. గత సిక్స్ మంత్స్ నుంచి కూడా ఎవరెవరు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇక్కడ చేస్తున్నారు, ఎవరెవరు అమాయకులకు భూములు అమ్మి ఇక్కడ కట్టిస్తున్నారో కూడా మేము పూర్తిగా విచారణ చేస్తాం, కోర్టుకు సమర్పిస్తాం. మాకు ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కఠినంగా వ్యవహరించండి, కబ్జా పాల్పడే వాళ్ళను, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేసే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోండి
అంటే ఇప్పుడు కబ్జాకు పాల్పడిన వాళ్ళు ఏమన్నా గుర్తించారు సార్ మీరు?
అని. ఈరోజు మేము కాన్స్టిట్యూట్ చేసినాం, టీం కాన్స్టిట్యూట్ చేస్తున్నాం.
ఇది న్యాయస్థానం పరిధిలో ఉంది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్తో ఒక జాయింట్ యాక్షన్ టీం అని ఏర్పాటు చేసి ఒక వన్ వీక్ లోపల ఎవరెవరు కబ్జా చేస్తున్నారో తెలుసుకొని వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుంటాం. ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఒక్క కన్స్ట్రక్షన్ రావడానికి కూడా వీలు లేకుండా మేము చర్యలు తీసుకుంటాం.
అంటే ఇంతకుముందు డిస్మెంటల్ అయినవి కూడా మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి.
ఇప్పటికి టూ త్రీ టైమ్స్ అయినాయి, అయినా కానీ.
డిస్మెంటల్ ఒక సిక్స్ మంత్స్ క్రితం డిస్మెంటల్ జరిగింది. కొంతమంది డిస్మెంటల్ అయిన తర్వాత వాళ్ళు కొంత న్యాయస్థానాలు ఆశ్రయించారు. న్యాయస్థానాలు కూడా వివిధ తీర్పులు ఇచ్చినాయి. వాటికి సంబంధించి కూడా తహసీల్దార్ గారు ఆల్రెడీ కౌంటర్ ఫైల్ చేసిండ్రు. మేము కూడా పరిశీలి చేస్తున్నాం, స్టే వేకెట్ పిటిషన్ పెడుతున్నాం. న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పులను గౌరవించుకుంటూ ప్రభుత్వ భూమిని మేము కాపాడడానికి సెవెన్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. ప్రజలకు మీరు బ్రోకర్స్ మాటలు నమ్మి, ల్యాండ్ గ్రాబర్స్ మాటలు నమ్మి, అబద్ధాలు మాట్లాడే వాళ్ళ మాటలు నమ్మి మోసపోదు. ఇక్కడ ఉన్న భూములన్నీ న్యాయస్థానం పరిధిలో ఉన్నవి. న్యాయస్థానం రేపు ఇచ్చేటువంటి తీర్పు లోబడి మనం వ్యవహరించాల్సి వస్తుంది. మీరు చాటుకు మాటుకు రాత్రి వేళ కట్టడం వల్ల ప్రయోజనం లేదు. మేము వీటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. న్యాయస్థానానికి నివేదిస్తూ కఠినమైన చర్య తీసుకుంటాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి భూములు ఎవరు కొనొద్దు, ఎవరు అమ్మొద్దు. న్యాయస్థానంలో తీర్పు వచ్చేంత వరకు అందరూ సమన్వయం పాటించాలని కోరుతున్నాం. Thank you.